నమస్తే దోస్తులు, మన బ్యాచులర్ బాబుల కోసం తీసుకొచ్చాను నేను sambar with instant sambar powder. So sambar powder నేను చేసి చూపిస్తాను, మీకు ఎమర్జెన్సీలో పనికి వస్తుంది. సో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా మన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మామ హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి, చింతపండు, కందిపప్పు, ధనియాలు, ఇవి hundred grams. And fifty grams వచ్చేసి బియ్యము, పెసరపప్పు, పచ్చెనపప్పు, మినపప్పు. ఏవైతే మనం హండ్రెడ్ గ్రామ్స్కి యూజ్ చేసాం కప్పు, అదే ఫిఫ్టీ గ్రామ్స్కి యూజ్ చేయాలి, అప్పుడు కొలత కరెక్ట్ వస్తుంది. అండ్ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి కరివేపాకు, దాల్చిన చెక్క, మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఇవి ఫైవ్ గ్రామ్స్. మెజర్మెంట్ అంతా సైడ్ పెట్టేసి మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి కందిపప్పు వేసేసుకోవాలి. ఇది మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి మామ. ఇది వేగని కొంచెం టైం పడుతుంది. సో ఓపిక వేగించుకొని ప్లేట్లో పెట్టేసి అండ్ మిగిలిన పప్పు ఏదైతే పచ్చిశనగపప్పు అండ్ మినపప్పు అండ్ పెసరపప్పు ఇవంతా ఒకసారి వేయించుకోవాలి. ఇవి కూడా సేమ్లో ఫ్లేమ్లోనే, I mean medium ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే పప్పులన్నీ మంచిగా వేగుతాయి మామ. ఈ పప్పులన్నీ వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చిన తర్వాత మనం మన ఏదైతే కందిపప్పు ప్లేట్ ఉందో అందులో వేసేసుకోవాలి. అందులోనే మనం ధనియాలు, దాంతోపాటు బియ్యము, దాల్చిన చెక్క, మిరియాలు, మెంతులు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ ఇందులో వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి మామ. ఇది కూడా ధనియాలు బాగా స్మెల్ వస్తుంది మామ, పప్పు మాదిరిగానే ధనియాలు కూడా స్మెల్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేగించుకొని సో ఏదైతే ప్లేట్ ఉందో ఆ ప్లేట్లో తీసేసుకోవాలి మామ మనము. ఇదంతా తీసేసుకున్న తర్వాత లాస్ట్ మనము అదే బాండిలో మళ్ళీ ఎండుమిర్చి వేయించుకోవాలి మామ. ఎండుమిర్చి కంప్లీట్గా లైట్గా బ్లాక్గా వస్తుంది అండ్ చాలా ఘాటుగా అవుతుంది. అప్పుడు వేయించుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసి మనం కరివేపాకు వేయించుకోవాలి మామ. కరివేపాకు కూడా కొంచెం బాగా ఇట్లా జస్ట్ పట్టుకుంటేనే అట్లా నలిగిపోయేంతలా వేయించుకోవాలి ఇది. అండ్ దీంతోపాటు మనము లాస్ట్కి చింతపండు వేయించుకోవాలి మామ. ఈడేంది చింతపండు వేయిస్తున్నాడు అని అనుకుంటారు మీరు, చింతపండు వేయించుకోవాలి, అప్పుడే మనం మిక్సీ పట్టేటప్పుడు ఈజీ అవుద్ది. అండ్ దాని తర్వాత మనం మిక్సీ జార్లో ఇదంతా ఏదైతే ఫ్రై చేసుకున్నామో మిక్సీ జార్లో వేసేసుకొని దాంతోపాటు పసుపు, ఉప్పు వేసేసుకొని చింతపండు వేసేసి అలా మూత వేసేసి తీసేస్తే మిక్సీ అయిపోవాలి. అదే మన మ్యాజిక్. అంటే ఆడ మిక్సీ మహిమ కూడా ఉంది. మనం ఈ పౌడర్ వచ్చేసి మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం మరి బ్యాచిలర్స్కి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి ఇన్స్టెంట్లో సాంబార్ చేసుకొని యూజ్ అవుద్ది, చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇది. సో మీరు రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని సైడ్ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ సాంబార్కి వెళ్ళిపోయింది. ఇంత కష్టపడి మనం పౌడర్ చేసాం, ఇప్పుడు సాంబార్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా మనకు దీనికి కావాల్సింది ఆనియన్స్, టమాటో, బెండకాయ, మునక్కాడ, క్యారెట్, సొరకాయ అంతా నీట్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లో సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో మనము తాలింపు గింజలు అదంతా వేసేసి ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. దాంతోపాటు మిర్చి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి మామ. కాసేపు అలా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మన సైడ్కి కట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్కటిగా ఇందులో మునక్కాడ, క్యారెట్ అండ్ టమాటా, దాంతోపాటు మన సొరకాయ అండ్ లాస్ట్కి బెండకాయ వేసేసుకొని అలా కలిపేయాలి ఒకసారి. అలా మంచిగా వేగింది మనకు అన్ అనిపించినప్పుడు మన లాస్ట్కి వాటర్ వేసేసుకోవాలి మామ. ఇందులో వాటర్ పర్టికులర్గా ఇంత అని లేదు, నేనైతే టూ గ్లాసెస్ వేస్తున్నాను. నాకు సాంబార్ అంతా చాలు, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ టూ స్పూన్స్ నేను సాంబార్ పౌడర్ వేస్తున్నాను. ఇది కూడా కరెక్ట్ మెజర్మెంట్ అలా ఏం లేదు, మీకు ఎక్కువ కావాలంటే చేసుకోవచ్చు. నేను చూపించడానికి మీకు ఇంత వేసుకుంటున్నాను. దానిపాటు ఎర్రకారము అండ్ సాల్ట్ వేసి వేసుకున్నాను. ఎర్రకారం కూడా మీకు టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. నేను కూడా అది లైట్గా వేసాను, మీరు చూసారు కదా. సో అది అయిపోయిన తర్వాత మనం కుక్కర్ మూత వేసేసి విజిల్ త్రీ విజిల్ వచ్చిన వరకు ఓపిక బట్టి విజిల్ వచ్చిన తర్వాత మూత తీసేయాలి. కమ్మటి వాసన వస్తుంది మామ అది మొత్తం అయిపోయిన తర్వాత, ఎందుకంటే మనం చేసి పెట్టుకున్నాం కదా, సో అలా ఉంటుంది మరి. సో అలా కాసేపు అలా ఉడకనివ్వాలి. అది మంచిగా ఉడికిన తర్వాత మనము ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి మామ. అలా ఒకసారి కలుపుకోవాలి మామ. కలుపుకున్న తర్వాత మీకు ఆప్షనల్ వచ్చేసి మనకి కొబ్బరి పొడి, బెల్లము. బెల్లం టేస్ట్కి నేను కొబ్బరి పొడి వేసుకున్నాను. బెల్లం నాకు అంత నచ్చదు కాబట్టి నేను కొబ్బరి పొడితోనే ఆగిపోయాను. మీకు కావాలంటే కూడా బెల్లం వేసుకోవచ్చు. ఇంతే మామ, వెరీ సింపుల్. స్టవ్ కట్టేసి దించేసి వేడి వేడి అన్నంలో దంచి కొట్టేసి అసలు అద్రిపోద్ది మామ. Thanks for watching.